Nammika Ruchi chanalకి స్వాగతం. మీరు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ క్లిక్ చేయండి. ఇప్పుడు నేను వెరైటీగా మెంతి బిర్యానీ చేస్తున్నానండి. దీనికి కావాల్సినవి కొత్తిమీర 4 కట్టలు, మెంతి కట్టలు 4, పుదీనా 2 కట్టలు కాంబినేషన్లో బిర్యానీ అండి. దానికి కావాల్సిన మసాలా అల్లం, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, వెల్లుల్లిపాయలు ముద్ద చేసి పక్కన పెట్టానండి. ఇవి తాలింపులు వేయడానికి బిర్యానీ ఆకు, లవంగాలు, మొగ్గ, పువ్వు. ఇప్పుడు ఇందులో గిన్నె పెట్టి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి దాంట్లో నెయ్యి వేసానండి. నెయ్యి సగం, ఆయిల్ సగం వేసానండి. ఇప్పుడు బిర్యానీ తాలింపుకి వేస్తున్నానండి. ఇవన్నీ చెక్క అన్నీ వేసానండి. అవి ఫ్రై అవ్వాక ఇవన్నీ ముద్ద పట్టానండి. మెంతి కూర, కొత్తిమీర, పచ్చిమిర్చి ముద్ద పట్టి వేసానండి. అందుట్లోనే మసాలా ముద్ద కూడా వేసేసాను. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇదైతే. గ్రీన్ బిర్యానీ అండి దీని పేరు. ఇవి దగ్గర పడ్డాక అందుట్లో చికెన్ ఉప్పు పసుపు వేసి ఉడికించి పక్కన పెట్టానండి. ఇవన్నీ దగ్గర పడ్డాక ఇప్పుడు రైస్ వేద్దాం. ఇందుట్లో షాజీరా, కసూరి మెంతి అందుట్లోనే వేసి ఫస్ట్ తిప్పేయాలండి. ఈ రైస్కి బాగా ఫ్లేవర్ అంతా పట్టే వరకు ఇప్పుడు రైస్ వేసి ఇందుట్లో ఇది దగ్గర పడ్డాక ఇప్పుడు రైస్ వేద్దాము. ఇలా రైస్ ఇందుట్లో మనం సోనా మసూరి బియ్యం తీసుకున్నామండి. బాస్మతి అవసరం లేదండి బిర్యానీకి. మన ఇంట్లో టయానికి ఏ బియ్యం ఉన్నా బియ్యం వేసుకుని రెడీ చేసుకోవచ్చండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి బిర్యానీ, సూపర్ టేస్టీ అండి. ఇప్పుడు అంతా అన్నానికి పట్టిద్దామండి. మసాలా అంతా రైస్ పట్టేలా తిప్పుదాము పైకి కిందికి అంతాను. ఇప్పుడు కొత్తిమీర, ఇప్పుడు పుదీనా మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న పుదీనా ఉంది కదండి, పుదీనా మొత్తం అంతా వేసేసి చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. పుదీనా, మెంతాకు, కసూరి మెంతి, సాజీరా ఈ ఫ్లేవర్ ఎక్కువ ఉంటుందండి ఈ రైస్కి. ఒకసారి ట్రై చేస్తారంటే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది, తినాలనిపిస్తుందండి. దాంట్లో మనం నేతిలో పెట్టుకున్న జీడిపప్పు అన్నీ వేసి రెడీ చేసి పెట్టానండి. గరం గరం బిర్యానీ రెడీ. సూపర్ టేస్టీ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.